నమస్కారం, GSK75 TV న్యూస్కి స్వాగతం. ఎక్సైజ్ పోలీసులు వర్సెస్ గుడుంబా తయారీదారులు, ఈ ఘర్షణలో గెలుపు ఎవరిది? ఆ తండాలో ఘర్షణ వాతావరణం సృష్టించింది ఎవరు? పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. త్వరలో మీ ముందుకు పూర్తి వివరాలతో వస్తాం.
Don't make a noise. ఎందుకు పట్టుకున్నా రిపోర్టర్? ఎందుకు పట్టుకుంటాను రిపోర్టర్? నేను ఎందుకు పట్టుకుంటాను? ఇదే రిపోర్టర్ మీద కేసు వేస్తే, రివర్స్ కేసు చేస్తాను నీ మీద. ఇగో.
సార్, కొట్టిండు సార్. కొట్టిండు సార్. సార్, వాళ్ళ వైఫ్ ప్రెగ్నెంట్ ఉంది, వాళ్ళ వైఫ్ ప్రెగ్నెంట్ ఉంది. వాడు ఎందుకు కొట్టిండు సార్? వాడు ఎందుకు కొట్టిండు?
ఎవరు గుద్దుతున్నారు? పోలీసు ఇప్పుడే పిలుస్తాం.
నీ పేరేం పేరండి?
పోలీసులు ఇప్పుడే
ఎందుకండి? మీరు మా అడ్డు తగిలిరు మీరు. మీ వీడియో తీస్తాను, అడ్డు తగిలిరు మీరు.
అడ్డు.
ఆ.
లేదమ్మా, మంచి ప్రశాంతంగా జీప్ ఎక్కమంటే మమ్మల్ని తోసుకుంటూ పోతుంది. జీప్ ఎక్కమంటే ఎక్కట్లేదు.
200 లీటర్ల డ్రమ్ము దొరికింది ఆడ. జీప్ ఎక్కమంటే ఎక్కలేదు. ఆయన ఎక్కిస్తా అంటే వీళ్ళందరూ అడ్డుకున్నారు. ఇగో అలా ఈయన కూడా ఒకడు.
ఎవడు
అదే తీస్తాను.
అడ్డుకోను? ఇంకోసారి పెట్టినావు అనుకో మంచిగా ఉండదు నీకు. విలేకరుని పెట్టినావు. ఎవడే అడ్డుకున్నది? ఎవడే అడ్డుకున్నది?
ఇది వరకు అడ్డుకోలేదా మీరు?
ఎవడు అడ్డుకున్నాడు?
మీరే కదా.
మంచిగా మాట్లాడు, నీ మీద రివర్స్ కేసు పెడతా. ఎవడా అడ్డుకున్నాడు?
పెట్టు.
నువ్వు ఎవడు అసలు? నువ్వు ఎవడు అసలు? నువ్వు ఎవడు?
పెట్టు అంటున్నా.
నువ్వు ఎవరు అసలు? నువ్వు ఎవరు? నువ్వు ఎవరు? నువ్వు ఎవరు అసలు? నువ్వు ఎవరు అసలు? నువ్వు నన్ను అడ్డుకున్నావు అంటున్నావు.
చెప్పు, నేను చెప్తా సమాధానం.
ఆయన అడ్డు, నేను వచ్చిందే ఇప్పుడు, నన్ను అడ్డుకున్నా అంటాడు. నేను వచ్చిందే ఇప్పుడు.
అంత రికార్డు ఉన్నది, ఇప్పుడు పోలీసులు వస్తారు కానీ
నువ్వు ఎవరితోనైనా చెప్పు, I'm the reporter. నేను ఏం జరిగిందో నేను వీడియో తీస్తున్నా.
ఓకే చేయండి, పర్వాలేదు.